వెల్కమ్ టు రామోస్ టీవీ ఇచ్చిన మాట కప్పితేడ జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పదకూ పంపిండు గడప గడపకు పులి గడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడ ఎజెండో జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల

ముఖ్యంగా భవిష్యత్తు జగనన్నతోనే అభివృద్ధి సాధ్యం జగనన్నతో సంక్షేమం ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క నిజపేద కుటుంబం ప్రతి ఒక్క పేదవాడు ఇవాళ ఆర్థికంగా ఈ రోజు ఆర్థికంగా సామాజికంగా నిర్పాలన సాగుతుందంటే దానికి కారణం మన ప్రీతం నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ వైస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము అలాగే ఎన్నికలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కూడా ఈ ఎన్నికల్లో పేదలకు పెద్ద మధ్య యుద్ధం జరగబోతా ఉంది ఆ పేదలకు కాలాని సామాన్య కార్యకర్త అయిన పేదవానికి ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రకటించడం జరిగింది ఆయనకు మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను అలాగే ఈరోజు పెత్తమ్మదారుల పార్టీ కాబట్టి వాళ్ళు కోటీశ్వర్లకు టికెట్లు ఇస్తున్నారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గత ప్రభుత్వంలో జరిగిన సంక్షేమం కావచ్చు అభివృద్ధి కావచ్చు ఏ రోజైనా పలానా కుటుంబానికి పలానా వ్యక్తికి మేము సంక్షేమం అందించాము మాకు ఓటు వేయండి అని అడిగే ధైర్యం లేదు వాళ్ళకు తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఈరోజు తెలుగుదేశము జనసేన బీజేపీ మూడు పార్టీలు కలిసి ఈరోజు వస్తున్నాయి ఈ రోజు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను ఎంతమంది వచ్చినా జగనన్న ఒక్కడే ఇక్కడ జగనన్నతోనే సాధ్యం జగనన్నతోనే మా భవిష్యత్తు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను